హ్మ్.
అధికార యంత్రాంగం అందరూ కూర్చుని చెప్పాలి దాని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేయకుండా అది కూడా ఎప్పుడు అది జూలైదో ఏమో, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆపడం ఏంటి బయటికి రానియకుండా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అది పక్కన పెడదాం. ఓవరాల్గా అయితే ఈ వ్యవహారంలో ప్రతి ఒక్క భక్తుడి మనోభావం గాయపడింది.
ఖచ్చితంగా. అవును.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఇవాళ లడ్డు తింటున్నప్పుడు, మనం తీసుకుంటున్నప్పుడు ఒక మానసికంగా బాధకు గురవుతాం,
హ్మ్. ఇంతకు ముందులాగా ఆ పవిత్రతతో తినలేము ఇప్పుడు.
తినలేం, ఫీల్ అయిపోతాం.
హ్మ్. ఫీల్ అవుతాం ఖచ్చితంగా.
సైకలాజికల్గా అతిపెద్ద సర్జికల్ స్ట్రైక్.
హ్మ్. నిజంగా. అవును.
కాబట్టి ఇది పోవాలి అంటే బాధ్యులకు ఖచ్చితంగా శిక్ష పడాలి.
హ్మ్.
దీని మీద నా దృష్టిలో అయితే సిబిఐ దర్యాప్తు జరగాల.
హ్మ్.
సిబిఐ చేతన ఎందుకు ఆ కంపెనీలు ఉత్తరప్రదేశ్లు, మా కర్ణాటకలు ఇట్లాంటివి ఉన్నాయి, గుజరాత్లు ఇట్లాగ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఇచ్చిన శాంపుల్ ఏంటి, ఎక్కడి నుంచి తెచ్చారు, దాంట్లో ఏం కలిపారు, మధ్యలో వాళ్ళు కలిపారా, వాళ్ళే కలిపారా, దాని వెనకాల ఉన్నది ఎవరు, ఇది ఇది మొత్తం తేలాలి.
హ్మ్. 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 హ్మ్.
అది తేల్చి, ఎందుకంటే అపవిత్రం చెయ్యాలన్న కుట్ర జరిగింది అంటే ఆషామాషి కాదు అది, అది దేశద్రోహం, ధర్మాన్ని నాశనం చేయడానికి జరిగిన దేశద్రోహం అది, ధర్మద్రోహం, దేశద్రోహం.
అదే గదా! హ్మ్. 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 అవును. ఖచ్చితంగా. అవును.
ఎందుకంటే నూట నలభై కోట్ల మంది హిందువులు, ప్రపంచవ్యాప్తంగా నూట యాభై కోట్ల హిందువులకి మానసికంగా మనోవేదనకు గురి చేస్తున్న అంశం ఇది.
హ్మ్. హ్మ్. అవును.
ఖచ్చితంగా అది సిబిఐ దర్యాప్తు జరిపితే మాత్రమే బాధ్యులందరినీ జైల్లో పెట్టాల.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏడేళ్ళు కాదు ఉరేసినా తప్పులేదు, యావజ్జీవ కారాగారం వేయాలి వాళ్ళకి.
ఎందుకంటే ఇది నన్ నిన్నొచ్చిన రిపోర్ట్‌తో ఒక రకంగా అంటే మనం రిపోర్ట్‌నే ప్రామాణికంగా తీసుకొని మాట్లాడితే అపవిత్రం జరిగిపోయింది. అక్కడ అపచారం జరిగిపోయింది.
అవును అవును.
అంటే ఆ రిపోర్ట్ ప్రకారం నేను మాట్లాడుతున్నాను.